అభిషేక బలమునయ్యా ఆకాశ దేవానికి వందనాలు. మహోన్నత కలుగునని దేవా, లేఖనము సెలవిస్తున్న విధానాన్ని బట్టి మహిమపరచాలని ఆశపడుతుండగా మహిమ కలిగిన హోలీ స్పిరిట్ గాడ్ అని నోరు మన శక్తివంతుడైనటువంటి యేసయ్యా నీ వందనాలు. యేసయ్యా నీకే కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తా ఉన్నాను. ప్రవహిస్తూ ఉండగా శ్రేష్ఠుడైనటువంటి దేవుడు అడుగుదామా? యేసయ్యా స్తోత్ర. ఈ స్థలములో నీ అభిషేక బలమును విడుదల చేయండి. పాదాలతో సూర్య కదిలి కార్యం చేయండి. నీకే వందనాలు, స్తోత్రాలు. కృప కలిగినటువంటి దేవానికి స్తోత్రంగా పోరాడుతూ ఉన్నా ఒక్కొక్కరి శరీరం ఈ స్థలంలో శక్తివంతులుగా కలుగుతున్న స్థలంలో ఆయన ఉన్నతమైన యేసయ్యా నీ అభిషేక శక్తుల బలమును లయము చేస్తా ఉన్నాను ప్రభా. ఔన్నత్యము కలిగిన దర్శిస్తున్నందుకు వందనాలు. అడుగుదాం. అయా పరిచర్యకు విరోధ అయా నీ హస్తము ఒక్కొక్కరి మీద చాపబడాలి. పరిశుద్ధాత్ముడా నీకు స్తోత్రం, స్తోత్రం. ప్రతి ఒక్కరి బంధకాలను మీరు తెంచడా నన్ను దర్శించయ్యా. పరిశుద్ధంలో కదులుతున్నాడు దేవుడు బిడ్డ అవుతున్నాయి ఒక్కొక్కరి గోరి ప్రతి బంధకాలను పరిశుద్ధాత్ముడా నీకు గాడ్ తాకేస్తున్నాములో కదలదు. కాళ్ళలో అగ్నిని వేస్తా ఉన్నారు, ఛాతీలో బంధకాలు తెగిపోతుండగా ప్రతి ఒక్కరు కూడా ప్రభుని ఆరాధన అందరూ కూడా స్వరమెత్తి ప్రభుని స్తుతిద్దామా?
నీ వంటి వారు, నీ వంటి వారు, నీ వారు ఎవరు లేరయ్యా. నమ్మి ఉన్నాయే నమ్ముకున్నాను నీ అలంటూ నీ కార్యాలు చేయాలంటూ చేస్తావని నిన్ను నమ్మి తచ్చినానయా. నా జీవితం నా నమ్ముకున్నాను నీ వంటి నీ రెక్కల నీచుకుంటూ చేతపట్టి దృష్టి ఉంచినానయా. నా జీవితంలో మయా నా నమ్ముకున్నాను నీ వంటి వారు వారు లేరయా. జీవితంలో జీవితంలో నీ వంటి వారు లేరయ్యా ఎవరయ్యా. జీవితంలో మయానా జీవితమయానా జీవితంలో మయానా జీవితం.
యేసయ్యా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాడు కదా. ఎంతైనా ఆశ్చర్య కార్యాలను చేయ దేవుడు కదా. తెరచండి ప్రభా, ప్రతి శత్రువు యొక్క బలమును అణచండి. ప్రతి విధమైన చీకటి యేసు నామములో ఇప్పుడే ఈ అగ్ని కార్యాల చీకటి శక్తుల బలం నుండి విడుదల కలుగును గాక. స్వస్థత కూడా నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. నా నోటిని ప్రతి అంధకార చీకటి శక్తుల బలమును కాస్తామనయ్యా. ఈ అగ్ని అభిషేక బలముతో మీరే బలపరిచి మహిమ పొందుకోమని కోరుస్తా ఉన్నా. ప్రతి కలహాల నుంచి విడుదలను ప్రకటిస్తా ఉన్నా. ప్రతి అసమాధానం నుండి ప్రతి శత్రు ఆలోచనలు తారుమారైపోవును గాక. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రాలయ్యా. పరిశుద్ధ మీ సన్నిధిని విడుదల చేసి దేవా అయ్యా, ఈ అగ్ని అభిషేక బలముగా చేసి దేవా అయ్యా నిలిచి పోరాడే హల్లెలూయా. క్రీస్తు నామములో నా యొక్క ప్రత్యేకంగా వచ్చి ఉన్నాం కదా. ఆ వారము మనం మార్చబడుతూ ఉన్నాం కదా. దేవునిని ఆరాధించకపోయినా దేవుని సన్నిధికి రావాల్సిన జీవితంలో ఏమవుతుంటామంటే బలహీనమైపోతూ ఉంటాం. వేయడం ప్రాముఖ్యం కాదు కదా. చెప్పండి, మీ అందరు కూడా బాగా చాలాసార్లు పంట వేయడం అనేది ప్రాముఖ్యం. పంట ఫలించి ఒక రైతుగా నాకు కూడా ఒక వర్షం వస్తుందంటే ఆ రైతు, అవునా? ఎందుకంటే ఈ మధ్య 2వ తారీఖు వచ్చింది కదా, ఆ టైంలో భయంకరమైన గాలులు వచ్చాయి కదా. వర్షం అంత అనమాట, ఇంకా కొంచెం కానీ కొట్టిననుకో నేలకు పడిపోవడం. ఒక రైతు తన యొక్క తర్వాత రెండో పంట మార్పిడి చేయడానికి ఏం చేయాలంటే మొదటిగా దుంపలు మొదలు ఏం చేయాలంటే వేరు వేయాలి. రెండో బాగా పదును చేస్తారు. పదును చేసిన తర్వాత దేవుని బిడ్డలు దాంట్లో చక్కని బదిలేస్తే ఆ విత్తనం మొలిసే పంటని ఇవ్వదు. ఆ యొక్క తుఫాన్లకు గురవుతున్నప్పుడు రకరకాలైనటువంటి తెగుళ్ళు వచ్చినప్పుడు ఏ తెగులు వస్తే ఆ తెగులుకు తగినటువంటి పండే వరకు ఆ పంట కొన్నిసార్లు చేతికి వచ్చిన తర్వాత పంట నష్టమైంది. కానీ దేవుని యొక్క మహాకృపను బట్టి దాన్ని జాగ్రత్త చేసుకునే వారికి శారీరక పరమైనటువంటి ఆ యొక్క రైతు ఎలాగైతే మన హృదయము అనే నేలలో వేయబడినప్పుడు ఆ యొక్క వాక్యపు ఒక చదును కలిగిన పదును కలిగిన నేలలో పడి ఇది కష్టపడేవాడికి తెలిసేది. కానీ పెట్టాడు, దానికోసం ఎంత కష్టపడ్డాడో, ఎంతగా తను అంతా కూడా ఎవరు తెలుస్తుంది? చాలా మందికి ఈ బాధ తెలవదు అన్నట్టు. అందుకే పంటలో పాలు పంపులు పొందుతారట. గట్టి నాయకుడు మొదట ఆ పంటలో పండించడం అనేది అంత ఈజీ అవునంటారా? 2 నెలలు 3 నెలలు కళ్ళు మూసుకుంటే పంట తిరిగి ఏమొచ్చేస్తుంది? తెగుళ్ళు వచ్చేస్తుంది కదా. వాతావరణం అనుకూలంగా లేదు. హ్యాపీగా కళ్ళ నిండా మిరపకాయలు ఉండేవి. ఇంటికి వచ్చిన తర్వాత టైం కుదిరి మీద ఎక్కువ కూర్చోగానే వర్షాలు పెడతారు. మనిషి దేవుని మాట వినకుండా తిరిగి పరిస్థితులు గుండా పరిస్థితులను వాడి దేవుడు తిరిగి ఆ యొక్క సెంటర్లో ఒక పోలు కట్టి దేశంలో ఆ దైవ చినుడు వేసినటువంటి ఆ కేక ఆ స్థలంలో నుండి భూమితో మాట్లాడాడు. భూమి ఓ 10 నిమిషాలు కదులు, ఓ 5 నిమిషాలు 10 నిమిషాల కల్లా కారణం అర్థమవుతుందా అనుకో. చెప్పండమ్మా. ఒకడు నడిచేటటువంటి ఒక వ్యక్తి అబద్ధమన్నా, వ్యక్తి తను మోసం చేస్తున్నా నేను కూడా మోసలే అనుకుంటాడట. దేవుడు కార్యం చేస్తాడు. మీ అందరికీ అర్థమవుతుంది. ఒక అమెరికా దేశానికి అధ్యక్షుడైనటువంటి ఒక జైలుకి వెళ్ళాడట. పేరు చెప్పడమ్మా, ఏ పేరు? Abraham Lincoln. నిజంగా దానికి అధ్యక్షుడు కాగలిగాడు ఆయన. అంటే నిజంగా ఏమని చెప్తా ఉన్నారంటే, ఒక్కొక్కడు ఎవడు కూడా తన తప్పును ఒప్పుకోలేదట. నేనంటే దొంగతనం చేశానంటే, ఏదో నేను దొంగగా ఉన్నాను, అందుకే ఇక్కడ ఈ స్టేషన్ లో మేము చేసింది కరెక్టే అన్నట్టుగా విచిత్రంగా ఉంటాయి. ఎంత విచిత్రంగా ఉంటాయి అంటే, అయితే ఆయన అన్నాడట, సార్ సార్ నేను ఇక్కడికి వచ్చాను చూడండి, నన్ను కాల్చి చంపినా పర్వాలేదు సార్ అని అన్ఎక్స్పెక్టెడ్ గా అనుకోకుండా నా యొక్క అన్నాడట. నిజంగా మిగిలిన ఎవడైతే నిరపరాధో ఉంటాడో వాడిని బయటకు వదిలిపెడదామని వచ్చాడు. నేను దొంగతనం చేశాను కానండి, తప్పుకునే స్థితిలో ఉన్నారు కానీ ఒప్పుకునే స్థితిలో లేరట. ఒక్కడ మా నేను ఒక బలహీనుడిని సార్, నేను నా తండ్రిని అబ్రహాం లింకన్ అనేటటువంటి అమెరికా ప్రెసిడెంట్ గారు ఏం చేసినాడా, నీ తప్పును తెలుసుకుని ఏడుస్తున్నావు చూడు, గట్టిగా చెప్పగలగాడు ఒకసారి. చాలా సార్లు మనం మనల్ని మనం చాలా బలహీనతే మనల్ని చాలా చక్కగా జాగ్రత్తగా అసలు నా మొదలుకొని నేను ఇంతవరకు పాపమే ఎరగను అన్నట్టు మనుషులంతా కూడా ఈ యొక్క సీక్రసీ లేదంటే ఒప్పుకునేవారు కనబడడం లేదు కదా. తనను తాను దుర్మార్గుడు సార్. నేను సత్యం ఏంటిదంటే బిడ్డలారా, బైబిల్ గ్రంథం కూడా మనతో మాటలు నేను మీకు చెప్పాలని ఆశపడతా ఉన్నా. ఒకటి, ఇక్కడ మన దృష్టిలో మనము సరిగా ఉన్నంత కాలం, మన దృష్టి ఉన్నంత కాలం బిడ్డలారా దేవుడి కొరకు మన కొరకు తప్పిదాలు దాచేవాడు అబ్రహాము లింకన్ అనేటటువంటి దేశాధ్యక్షుడే వచ్చి అడిగినా ఈ రోజుల్లో లోకమంతా మాకు నేను బ్రతికేస్తా ఉన్నా, మనిషికి తెలవనట్టు అన్నటువంటి ఆ దృష్టి మరిచిపోయి నేను ఎవరు చూస్తారట? దావీదు అంటాడు, నేను రెక్కలు కట్టుకుని ఆకాశమే తప్పించుకోలేను అన్నాడు. హల్లెలూయా. నీ లైఫ్ లో నువ్వు పైకి వచ్చే ఛాన్సే లేదు. నీ బ్రతుకులో నీకు ఎన్ని ఎంత బతుకు బతికినా ఇంటనే చచ్చిపోయిన దిన దినము శరీరంలో ఆరోగ్యం లేకుండా కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటాం. ఆ యొక్క దయ కనికరము ఎవరి మీదకి వెళ్ళిందంటే, అయ్యా ఈ కార్యాన్ని బట్టే నేను ఎక్కడ దాకా రాగలిగానయ్యా అని పెట్టిందట. దయ చూపింది, విడిపించిందో. ఓడిపోవడానికి ఈ మనస్సు లేకపోవడమే. బంధువులున్నా మన జీవితంలో ఈ అనేవాడు ఎవడు కూడా ఎప్పుడు కూడా వర్ధిల్లలేడు. తెలుసు, ఇంగ్లీష్ లో ప్రోడిగల్ సన్ అంటారు కదా. వాడు మెడ మీద చేసి బ్రతిమలాడినా విన్నాడా? వేరుండగోరు వాడు ఎవడట? స్వేచ్ఛగా నడిచేవాడట. స్వేచ్ఛగా తిరగడానికి, స్వేచ్ఛతో ఒక వ్యక్తి ఎందుకు వేరుగా ఉంటున్నాడు? ఒక వ్యక్తి ఎందుకు వేరైన మనసు కలిగి ఉంటున్నాడు అంటే వేరుండగోరిన మనసు. ఆ వేరుండు కోరడానికి కారణం ఏంటంటే దానికి ఒడిగట్టడం. ఈరోజు అర్థమవుతుందా? ఒక వ్యక్తి బ్రతిమలాడి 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 చెప్పినా వినలేదు అన్నాడా? రోజుల్లో చాలా మంది కూడా బ్రతిమలాడుతున్నారు. పౌలు కూడా సంఘాన మిమ్మల్ని హెచ్చరించగలిగిన అధికారం తెలుసా? మీరు దేవునికి దూరంగా ఉన్నారా? ఇలా ప్రేమించుచున్నాను కాబట్టి నేను మిమ్మల్ని. చాలా మంది మీలో తల్లిదండ్రులుగానే ఉన్నారు కదా, మీరందరూ తల్లులుగా తండ్రులుగా. ద్వేషం ఉంటుందా, దయ ఉంటుందా కదా? నేను చెప్పిన మాట వినలేదురా, వాడికి ఎందుకు ఇయ్యాలా? నాకు నేను చెప్పిన తల్లిదండ్రులు కదా మాట వినలేదని చాలా మంది బిడ్డలు దేవునికి దూరస్తులుగా జరిగిన వారెందరో కాదంటారా? ఎలా ఉందంటే తండ్రి మాట వినకుండా, అయ్యా నా చుట్టూ నన్ను ప్రేమించే ఫ్రెండ్స్ ఉన్నారయ్యా.
దూర ప్రాంతం వెళతా, నీకు కానరాని ప్రాంతానికి వెళ్తా. వెళ్ళాడయ్యా. కానీ వెళ్ళిన తర్వాత ఏమైందో తెలుసు. వెళ్ళిన వాడు వెళ్ళినట్లుగానే తిరిగి వచ్చాడా? ఏమైంది? దోగ జీవితం. దేవుని బిడ్డల చేతిలో డబ్బు ఉంది కదా అని చుట్టూ ఉన్న 10 మంది అయ్యాడట. జీవితాన్ని అంతా నాశనం చేసుకున్నాడు. బైబిల్ గ్రంథంలో చెప్తుంది, రెండింతలు చేద్దాం అనుకున్నాడు.
ధనాన్ని
తండ్రి ఇచ్చినట్టు నేను ఏదైనా సాధించగలను అనుకున్నాడు. వెళ్ళిన తర్వాత పరిస్థితులు అన్ని తారుమారైపోయాయి. డబ్బులు అయిపోయేదాకా తిరిగారు, డబ్బులు అయిపోయినా కదా. ప్రేమించే తండ్రినైనా అపార్థం అని మాత్రం హత్తుకున్నాడు కదా. యథార్థంగా మాట్లాడే తండ్రికి యథార్థంగా ప్రేమి లోకం అంతా అలాగే ఉంది కదా, మనుషులంతా అలాగే ఉన్నారు కదా. మేలు కోరుకున్న వాడికి ఏమన్నది అనుభవం, విచ్చలవిడిగా తిరగాలన్నటువంటి మనసు. అధికారం కింద ఉంటే లోబడాలి కదా, ఆ అధికారం కింద కార్యాలు చేయకుండా వారు అడ్డుపడుతుంటారు కదా. అది వీళ్ళ భయం కూడా. మనంతా స్వేచ్ఛగా తిరుగుతుంటాం. స్వేచ్ఛగా సరైనదిగా కనబడే మార్గం, నా దృష్టికి సరైనదిగా కనబడే మార్గం. దేవుని మాట వినకుండా తిరిగేటటువంటి ఒకరికి ఒక రోజు ఏ విధంగా చేసుకున్నాడు, కళ్ళు పాడు చేసుకున్నాడు, జీవితాన్ని పాడు చేసుకున్నాడు, దిగజారిపోయాడు. ఎంత ఇలా పెట్టేవాడు ఎవరున్నాడు రా, నీలాగా ఖర్చు పెట్టేవాడు ఎవరున్నాడయ్యా? జీవితం అంతా ఖాళీ చేశారు. తీసుకురా పిల్లారా, ఆలోచనకు చోటించి చాలా మంది జీవితాలు ఇలాగే మోసపడుతున్నాయి. మేము మోసంలో బ్రతుకుతున్నాం లేక మేము దేవునిని విడిచి తిరుగుతున్నాము. మేము దేవుని సన్నిధికి ఒకసారి ఇశ్రాయేలీయుల ప్రజలు దేవుని అడుగుతారు, యా నువ్వు ఎందుకు మా అడుగుతారు. దేవుడు విడవడమా? దేవుడు విడనాడు. దేవునికి వీరి ప్రవర్తన, దేవుని ఒక మాట మాత్రం తిరగాలని వెళ్ళిన ఆ కుమారుడు ఇంటి బయట ఎంతసేపు ఉంది లేకపోతే ఏమైంది? ఆడ ఉన్నటువంటి పందులు చెప్పండి అయ్యా అంటే, నా దగ్గర ఏం పర్లేదురా పో అంటే, పట్టెడు మెతుకులో పెట్టడానికి ఏ పనైనా చేస్తా. ఏం చేసినట్టయ్యా? పందులు కద్దాం అనుకోతే ఆ పందులకు పెట్టి అయ్యేది అని పందులు తినే పొట్టు కూడా దొరకలేదంట వారికి. వారి ప్రేమ విలువ తెలియదు. మనకి సహకారులుగా ఉన్నవారు కదా, అవునా కదా? చూసారు ఎప్పుడైనా గమనించారు కదా? కానీ తాను మాత్రం ఏదో ఒకటి అంటూ రోజుల్లో చాలా మంది జీవితాలు ఇలాగే ఉన్నాయి. దేవుడు కూడా స్నేహితులతో అందరూ స్నేహం చేయలేరు.
ఓ మంచి మనసు కలిగిన వాడు, ఓ మంచి సుబుద్ధి కలిగిన వాడితో కలిసి నడవగలుగుతాడా? సాధ్యమా? మాట్లాడుతున్న మాట ఏంటంటే, తప్పిపోయిన కుమారుడు కూడా వేరుండగా వాడి మోసంలోకి లాగేసింది. ఆ మోసంలో పడినటువంటి తాను తలదువ్వేవాడు, ఎలా తనను ఎత్తుకొని తన రొమ్ముల మీద ఆడించేవాడు, ఎలా తన వీడికి ఎప్పుడు గుర్తుకొస్తుందయ్యా? ఇంటి దగ్గర ఉన్నప్పుడు గుర్తుకొచ్చిందా? దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో ఇలాంటి బిడ్డలు ఎందరో కాదా? వస్తువు లేదని అడిగేవాడు. తన ప్రాణప్రదంగా తన వెన్ను తట్టి బలం వాళ్ళు లేపబడేవాళ్ళు ఎందరో కాదా? కూర్చున్న మనతో దేవుడు మాట వద్దయ్యా అని బ్రతిమలాడినప్పుడు వాడికి అంత చేయలేడు, ఏం చేసుకునేవాడు. ఆయన పక్కనుంటే ఎవడ్రా బాబు ఈ బతుకు బతికేది అనుకుంటారు కదా. వీడికి తండ్రి ప్రేమ సుస్పష్టంగా. అమ్మా, చుట్టూ మనుషులు ఉన్నప్పుడు అర్థమైందా? కుమిలిపోవాల్సి వచ్చినప్పుడు మనసు వాడికి ఏం గుర్తుకొస్తున్నాయి? కలిగినవాడు, నా తండ్రి ఎంత ప్రేమ కలిగినవాడు, నా తండ్రి ఉచితంగా ఎందరినో పోషిస్తున్నాడే, నా తండ్రి ఎంతగా నన్ను ప్రేమిస్తున్నాడు, ఏదో ఉందనుకొని బయటకు వచ్చా. నిత్యము నా తండ్రి నన్ను ప్రేరేపిస్తూ ఉండేవాడు, నన్ను కదిలిస్తూ ఉండేవాడు. ఎదగాలయ్యా, ఇలా పై నాకు అర్థం కాలా. కానీ ఈరోజు నా తండ్రి ఏంటో నాకు తెలుసు. మాట విననేవాడు, నాలాగా స్వేచ్ఛగా తిరిగినవాడు, నాలాగా మాట విడిచి తిరిగినవాడు, అలాంటి తండ్రి వెతుకు తింటున్నారు కదా. నేను కూడా ఆ కుమారుడు, ఆ తండ్రి చెప్పండి అయ్యా, ఏడకు బయలుదేరాడు? గుర్తుపెట్టుకోండి. ఇలాంటి మార, ఇలాంటి కన్నీరు, ఇలాంటి చేదు నిజంగా తన జీవితంలో ఎంత వేదన కదా. ఫలానా దావీదు గారి కొడుకు, ఫలానా ఎమ్మెల్యే గారి కొడుకు, ఫలానా ఎంత ఉందా ఉంటది. ఇప్పుడు ఈయన జీవితం ఎక్కడ దిగి ఒక రోజు రొమ్మిరిచి చెప్పేవాడు, ఒక రోజు గర్వంగా చెప్పేవాడు, నా తండ్రికి నేను కొడుకుని, ఇదిగో నా తండ్రి ఇలాంటి వాడు, నా తండ్రి వచ్చింది తెలుసా? తండ్రిని విడిచిన కొడుకు, స్వేచ్ఛగా బ్రతకాలని వెళ్ళిన కొడుకు ఏ స్థితిలోకి వచ్చాడయ్యా? తండ్రి ప్రేమలో ఎంత స్వచ్ఛత ఉందో, ఆ తండ్రి ప్రేమలో ప్రేమ కన్న బిడ్డలు కన్న తండ్రిని అడిగితేనే తెలుస్తుంది, మన కొన్నోడికి తెలియదు కదా. చూస్తాం బిడ్డ, అవునా కదా? కడుపు తెంచుకున్న పేగు తెంచుకున్న వాడిని పేగు తెంచుకున్న వాడు కానీ బయటోడు కన్నా వాడిని కొడుకు అవుతాడా? నువ్వు ఎంత తెచ్చి పెట్టుకుని కొడుకు అన్నా కొడుకు అవుతాడా? కదా గంగమ్మ, అవునా? కన్న కొడుకు నాకు ఏం పెంచడం నా తప్పురా, నా అలాగా కన్నవాడు కాబట్టి భరిస్తా. ఆ తండ్రి కూడా వీడి రాక కోసం కాళ్ళు పట్టుకొని పుట్టిన చెడిపోయిన కొడుక, మారిన కొడుక పొర బయటకు అంటాడు అనుకున్నాడు. ఆ మా ఫిక్స్ అయ్యే వచ్చాడు ఆయన. ఓ పనివాడిగా పరిస్థితుల్లో ఎలా ఆ తండ్రి ప్రేమ కలిగింపజేసింది కదా. ఇంటికి రాగానే వచ్చాడయ్యా అనగానే ఎప్పుడు వస్తాడా నా కొడుకు, ఉన్నాడా లేడా, బ్రతికాడా, బాగా బ్రతుకుతున్నాడా అన్న ఆనవాలు తెలియని తండ్రి 1000 కళ్ళతో దానికి ఎంతున్నా కొడుకు లేని లోటుతో ఆ ప్రేమ, తండ్రి ప్రేమలో ఎంత స్వచ్ఛత ఉందో మీకు అర్థమవుతుందా? అర్థమవుతుందా మీకు ఏమన్నా? నువ్వు ఎంతగా ఫీల్ అవుతావు, నువ్వు ఎంతగా కృంగిపోతావు, నువ్వు ఎంతగా. కానీ మన పరిస్థితి ఏంటి? మన పిల్లలు మన మాట వినకపోతే మనకు బాధ. మన పిల్లలు మన మాటని యొక్క ఆత్మ సంబంధమైన నీ తండ్రి మాటకు లోబడేదానివేనా? మాట నీ కడుపులో పుట్టిన నీ మాట వింటాడు అనుకున్నావా? ఇంపాసిబుల్, గుర్తుపెట్టుకోండి. తీరా ముద్దు పెట్టుకున్నాడట. వాడి చేతికి ఏం పెట్టాడట? సన్నపు నార వస్త్రాలు ఇచ్చినాడట. ఉన్నటువంటి ఆ మురికి బట్టలన్నీ తీసేసాడట. ఆ మురికి బట్టలు, ఆ మురికి జీవితం సహవాసాన్ని పెట్టుకోలేము. నువ్వు చేసిన తప్పును కప్పు తప్పిదాలను దాచుకున్నంత కాలం వర్ధిల్లలేవు. చేసిన తప్పుని ఎడపున్నాడు తండ్రి దగ్గర ఈ పశ్చాత్తాపం కలిగింది. హల్లెలూయా. తన తండ్రిని విడిచి స్వేచ్ఛానుసారంగా తిరిగి దుర్వ్యాపారం అని ఏడ్చాడు, ఒప్పుకున్నాడు. ఏం జరిగిందయ్యా? తండ్రి కనికరం దొరికించాడు. ఈరోజు అర్థమవుతుందా బిడ్డ? ఈ రోజుకి అంతవరకు విచారాలు కౌగిల్లో ఉన్నాడు. తప్పు తెలుసుకున్నంత వరకు రోడ్ల మీద ఆ మాట వింటున్న మీతో కూడా దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? మీలో కూడా చాలా మంది దేవుడిచ్చే క్షేమానికి దూరంగా దేవుడి మాట విని మరలా మన స్థితిని మనం ఒప్పుకుంటే వాడికి అబ్రహాం లింకన్ గారి దయ దొరికితే ఈరోజు తప్పికొని ఒప్పుకున్నప్పుడు తండ్రి ఎప్పుడు అర్థమయ్యాడు? తప్పదాగి తిరిగేటప్పుడు అర్థం కాల. లోకంలోనూ పాపంలోనూ పడి తిరుగుతున్నప్పుడు వాడు కడుపు కాలుతున్నప్పుడు వాడికి అర్థమైంది తండ్రి విలువ. ఇలా బ్రతుకుతున్నాం, దూర ఆలోచనతోనో స్వేచ్ఛగా బ్రతికేస్తున్నావా? తప్పిదాలు దాచేవాడు వర్ధిల్లడు. అందరూ కళ్ళు మూసుకుందాం. ఒక మాట దేవుని సన్నిధిలో అడుగుదాం. ఈరోజు నాయన అబ్రహాం లింకన్ గారి యొక్క దయకు పాత్రుడయ్యాడు. దగ్గర ఉన్నప్పుడు, బ్రతిమలాడుతున్నప్పుడు. కానీ ఎప్పుడైనా అయ్యా తన చుట్టూ ఉన్న మనుష్య జీవితంలో ఓటమి పాలైపోయాడయ్యా, పతనమయ్యాడయ్యా, పందులు తినే పొట్టుకు నా బ్రతుకులో నేను కూడా లేకుండా నేను తిరుగుతున్నానేమో, నా జీవితంలే ఇంకేమి నా జీవితంలో తండ్రి కనికరానికి దయకి మనం పాత్రయ్యా.
నేనేంటో, నా స్థితి ఏంటో బ్రతుకు బ్రతుకుతున్నాయా, మోసపు బ్రతుకు బ్రతుకుతున్నానయ్యా. ఈరోజు నన్ను కూడా జ్ఞాపకం చేసుకుంటావు అయ్యా. నిన్ను విడిచి చేసి వెళ్ళినప్పుడు తెలిసిందయ్యా, నువ్వు నన్ను విడువే. ఒక్కొక్కరిని దర్శించవయ్యా, ఒక్కొక్కరిపై నీ కృపలో ప్రేమ వెంట పడుతున్నానయ్యా. నిన్ను విడిచి నీకు దూరస్తులై అయ్యో తమ తీసుకెళ్తున్నాయని గ్రహింపు లేక అయ్యా. అయ్యా, అబ్రహాం లింకన్ దైవం తెలుసుకున్నాక దొరికినట్లుగా ఈరోజు నేను నీకు అనుకూలస్తులుగా చేరే అనుభవానికి ఆశ్చర్య కలిగిన నామములో అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. స్పెషల్ ఏంది ఎలా?
అయ్యా నీ యేసయ్యా, నీతో ఉంటానయ్యా, నా ప్రాణప్రితో ఉంటానయ్యా, నా ప్రాణ ఉంటానయ్యా, నీతో ఉంటానేసయ్యా, నేను నీతో ఉంటానయ్యా, నా ప్రాణ ప్రియుడా ఉంటానయ్యా.
అటువంటి కుమారుడు దాదాపుగా ఇట్లా బొగ్గులు వచ్చినట్టు తండ్రి ప్రిస్కిల్లను అసాధారణంగా చేస్తుండగా అయినా ఇదిగో తండ్రి ఆయన కలిగినటువంటి కుమారుడు ఈ బిడ్డ యొక్క పేరును అడిగి తండ్రి కుమారుడు చేయమని అయా ఆమేన్. అది ఎంతవరకు మాటల తర్వాత ఆ జాష దేవుడు మరలా
అయినా చేయగలవు, కథమా తెచ్చుకుందుగలవు, నీ నామముకి సాధ్యము, సాధ్యము, ఘనపరము నిలచి బలవాడవు, మాయగలే మహిమలవు, కథమంతా తెచ్చయ్యా నీకే.
ఆ?
కళ్ళు మూసుకుందాం చేతులు. యేసయ్య, అందరూ ఆయన అమ్మాయి అమ్మాయి అనుకున్నారు, కానీ నీ బిడ్డ మంచి నాయన అయా విశ్వాసము గలవాడై ఫలించుటకు సహాయం చేయండి అయ్యా. యేసయ్య, ఐదుగురు కుమార్తెలతో బాధపడుతున్నప్పుడు బ్రతకడానికి సహాయం చేయండి. ప్రత్యేకంగా తిరుపతి ఎలా దర్శించండి అయ్యా. అయా నాయన నీకు దూరంగా ఉండి ఏది బలహీన పడద్దు, స్వబుద్ధితో నడవద్దు, స్వచిత్తం శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకుంటూ ఉన్నాము. మనకి, మన కుటుంబాలకి, పరిచర్యకి సకల అందరి వందనాలను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల సమాధానం నేర్చుకోండి.